Hi friends, welcome back to my channel Ramalaxmi tailors. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇప్పుడు నేను లాంగ్ ఫ్రాక్ అయితే ఒకటి కటింగ్ చేసి మీకు చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇది కింద ఫ్రిల్స్ వస్తాయి. ఇదిగోండి, స్ట్రైట్గా ఇట్లా మనం ఒక చీర అయితే ఇచ్చారు. ఆ చీరని 3 మీటర్లు వచ్చేమో కింద బోటానికి తీసుకున్నాను మనకి ఫ్రాక్కి. పైకి వచ్చేమో ఒక 1 మీటర్ తీసుకున్నాను బాడీ కోసం. మిగతా 2 మీటర్ క్లాత్ని మనం 2 మీటర్లు ఉంది, 180 పాయింట్లు 170 పాయింట్ క్లాత్ ఉంటుంది. ఆ క్లాత్ని నేను ఫ్రిల్స్ కింద ఎలా యూజ్ చేస్తాను, ఎలా కటింగ్ చేస్తాను అనేది మీరు చూడండి ఫ్రెండ్స్. ఓకేనా? వీడియో అయితే స్టార్ట్ చేస్తాను. అందరూ బాగున్నారా? చాలా రోజులైంది నేను వీడియో పెట్టి, ఎందుకంటే నాకు వీడియో పెట్టడానికి మా అమ్మాయి లేదు, ఊరెళ్ళిపోయింది. అమ్మాయి లేకపోవడం వల్ల ఇప్పుడు నాకు వీడియోలు పెట్టేవాళ్ళు ఎవరు లేరు ఫ్రెండ్స్. ఎలా చేయాలో ఏమో అర్థం కావట్లేదు. ప్రజెంట్ అయితే తీసి పెడతాను, తర్వాత అమ్మాయి వచ్చినాక కానీ లేదా నేను ఊరు వెళ్ళేటప్పుడు కానీ పెట్టిస్తానని చెప్పి. నాకు ఎవరు హెల్ప్ చేసేవాళ్ళు లేరు, నాకేమో రాదు, నేను చదువుకోలేదు, దానికోసం ఫ్రెండ్స్. ఇప్పుడు మనం మొత్తం కలిపి 37 ఇంచీలు మనకి ఫ్రిల్స్తో కలుపుకొని మొత్తం టోటల్ కింద లెంత్ వరకు, బాటమ్ లెంత్ వరకు ఉన్నాం. 37లో 8 ఇంచీలు మైనస్ చేస్తే 29 వస్తుంది. 29కి 1.5 ఇంచి ఖర్చు యాడ్ చేసుకుంటున్నాం. అప్పుడు 30, 30.5. ఇదిగోండి, అదే లెంత్ ఇక్కడ కూడా తీసుకుంటున్నాను. ఇట్లా ఇట్లా పెట్టుకొని ఇట్లా 30.5 అంటే 30 ఇంచీలు ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా 30.5 అయితే పెట్టుకుంటున్నాను. ఇది కూడా 30.5, ఇది 30.5కి ఇక్కడికి ఇట్లా ఈ రెండు డీస్లు నీట్గా కలుపుకొని ఇట్లా డ్రాయింగ్ అయితే చేసుకున్నాం. నీట్గా ఇట్లా ఒక డ్రాయింగ్ చేసుకొని ఇప్పుడు ఈ పీస్ని కట్ చేసేస్తాం. ఇది ఓన్లీ 3 మీటర్స్, 3 మీటర్లు ఈ క్లాత్ మనకి. కొంచెం ఇక్కడ ఎక్స్ట్రా ఉన్నాయి, ఈ ఎక్స్ట్రా కూడా కట్ చేసి నీట్గా సెట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇట్లా ఈ ఎక్స్ట్రా క్లాత్ కూడా తీసేసి ఇదిగోండి ఈ 3 మీటర్లు ఇట్లా ఫోల్డ్ చేసుకొని పక్కన పెట్టుకున్నాం. ఇప్పుడు దీనికి ఫ్రిల్స్ ఎంత పొడుగు చేయాలనేది మనం మొత్తం టోటల్ 28 ఇంచి, 27 ఇంచి, 27 ఇంచీల్లో మనకి ఇంట్లో ఎంత ఉంది? మనం 30 పెట్టాం, 30 కాదు 29, 29కి ఒక 8 కలిపితే 37, 37కి అటు ఇటు ఖర్చులకి ఒక హాఫ్ ఇంచు, 20, అప్పుడు 8.5 పెట్టుకుంటున్నాను. ఈ 8.5కి ఇట్లా పెట్టేసి స్ట్రైట్గా ఒక బాక్స్ లాగా మామూలు స్ట్రైట్ గీత ఒకటి ఇట్లా పెట్టేస్తాను, కట్ చేసేయాలి. ఇది ఈ పీస్ ఇది కూడా పక్కన పెట్టుకున్నాం. ఇంకా బాడీ కోసం 4 మీటర్లు పాలిస్టర్ క్లాత్ తీసుకున్నాను, కాటన్ అయితే తీసుకోలేదు. ఇదిగో ఒక 1 మీటర్ క్లాత్ తీసుకోవాలి. నేను ఇదిగోండి ఇక్కడికి బాడీకి ఒక అర మీటర్ 60 సెంటీమీటర్లు తీసుకున్నాను. దీన్ని ఇట్లా పెట్టేసి స్ట్రైట్గా ఒక గీత గీసుకుంటున్నాను. ఇట్లా తీసుకొని అమ్మాయి మెజర్మెంట్స్ అయితే నేను మీకు వీడియోలోనే చెప్తాను, రాసి ఏం లేవు, ఎందుకంటే నాకు తెలుసు అమ్మాయి మెజర్మెంట్లు, నేను అందుకని రాసుకోలేదు, నేను రాస్తున్నాను. ఇప్పుడు చూడండి, టోటల్ 38 ఇంచీలు పొడుగు, ఓకేనా. చెస్ట్ లూజ్ వచ్చి 8.5. చెస్ట్ లూజు అంటే 8.5 8.5 19, 8 8 16 17, 17 17 34, 34 చెస్ట్ లూజ్ అనమాట ఈ అమ్మాయిది, ఓకేనా. దాన్ని 8.5 రెండు భాగాలు 4 భాగాలు చేస్తే 8.5 వస్తుంది. ఈ 8.5ని మనం చెస్ట్ లూజ్ కింద యూజ్ చేసుకున్నాం. ఓన్లీ నేనైతే ఈ రెండు మెజర్మెంట్లు తీసుకొని బోట్ నెక్ అనేది ఎవరికైనా ఎంత పెట్టాలంటే మనం ఈజీగా తెలుసుకోవచ్చు కదా, దానికోసం నేను బోట్ నెక్ని 7 ఇంచెస్ తీసుకున్నాను. అక్కడ నుంచి ఇక్కడికి ఇంకొక 7 ఇంచెస్కి డ్రాయింగ్ చేసుకోవాలి. ఈ డ్రాయింగ్ చేసుకుంటూ ఈ 7 ఇంచెస్ నుంచి ఇక్కడికి ఆమ్ రౌండ్ పొడుగు 7 ఇంచులకి ఒక పీస్ పెట్టుకోవాలి. అలా పెట్టుకొని బాక్స్ లాగా గీత వేసుకోవాలి. షోల్డర్ వచ్చి 3 ఇంచెస్ పెట్టుకున్నాను. నెక్ 4.5 పెట్టుకున్నాను. ఇది బోట్ నెక్ కానీ అమ్మాయికి వెరైటీగా కావాలంట, అందుకోసమని ముందైతే నేను నెక్లు ఏవి కట్ చేయను, స్టిచ్చింగ్లోనే నెక్ మోడల్స్ అన్ని మీకు చూపిస్తాను, ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడు మనం స్ట్రైట్గా ఒక గీత తీసుకొని ఇక్కడ నుంచి కరువు స్కేల్తో ఆమ్ రౌండ్ నీట్గా ఈ రెండు గీతలు కలిసేటట్టు పెట్టుకొని ఆమ్ రౌండ్ కూడా ఇలా డ్రాయింగ్ చేసుకోవాలి ఇట్లా, ఓకేనా. ఇప్పుడు చెస్ట్ లూజ్ వచ్చి 8.5, కింద ఒక హాఫ్ ఇంచి తగ్గించుకొని, ఎందుకంటే మనం డాట్స్ పెడతాం కదా దానికోసం 8 ఇంచులు పెట్టాను. ఒక 3 ఇంచులు ఖర్చు, ఎందుకంటే మనం ఎక్స్ట్రా వచ్చినప్పుడు కట్ చేసేద్దాం, అందుకని పొడుగు కూడా నేను మీకు చెప్పలేదు. పొడుగు ఆ అమ్మాయిది వచ్చి 14 ఇంచీలు, ఈ ఎక్స్ట్రా ఒక 2 ఇంచులు తీసుకున్నాను, ఎందుకంటే తర్వాత అన్ని స్టిచ్ చేశాక లెవెల్ చేయడానికి. ఇప్పుడు ఒక హాఫ్ ఇంచి షోల్డరు డౌన్ చేసుకోవాలి. అక్కడి నుంచి ఇక్కడికి స్కేల్ ఇలా పెట్టుకొని క్రాస్గా ఇట్లా ఒక గీత గీసుకోవాలి. ఇట్లా ఇట్లా గీసేసి ఇప్పుడు మనం కట్ చేసుకోవాలి నీట్గా. ఇది ఎవరికైనా మనం 7 ఇంచులు బోట్ నెక్ అయితే షోల్డర్ పెట్టుకుంటే సరిపోయిద్ది. 3 ఇంచెస్ ఏమో ఖర్చులు ముందు పెట్టుకోవాలి, తర్వాత మనం ఎంత సెట్ చేసినాక ఇవన్నీ కూడా మనం ఎక్స్ట్రా తీసాలి, ఎందుకంటే సిల్క్ జాకెట్ క్లాత్ కాబట్టి దేనికైనా సరే మనం స్టిచ్ చేసుకున్నాక ఈ పొడుగులు కరెక్ట్ మెజర్మెంట్తో అప్పుడు తీసుకుంటే మనకి డ్రెస్ నీట్గా పర్ఫెక్ట్గా వస్తుంది. దానికోసం అనేసి ఇప్పుడు ఇక్కడ ఒక టక్స్ ఇచ్చుకోవాలి, ఇక్కడ కూడా ఒక టక్స్ ఇచ్చుకోవాలి. ఇప్పుడు ఆమ్ రౌండ్లో చంక లోతు ఎలా తీసుకోవాలని చూపిస్తాను. ఇక్కడ నుంచి ఇలా షోల్డర్కి ఇలా పెట్టేసి ఇలా కాకుండా కొంచెం లోపల ఒక 30 ఇంచి లోపలికి ఇట్లా ఆమ్ రౌండ్ తీసుకోవాలి, కరువు తీసుకోవాలి. బాడీ మెజర్మెంట్ ఇది. బాడీకి దీంట్లో నుంచి క్లాత్ తీసుకుంటాను చూడండి. ఇట్లా పెట్టేసి దీన్ని కరెక్ట్గా ఈ క్లాత్ ఎంతైతే మనకు కావాలో అంత ఇలా కరెక్ట్గా పెట్టుకొని నీట్గా చుట్టూరు కట్ చేసేయాలి. ఇలా కట్ చేసుకొని నేనైతే తీసేసి ఎక్స్ట్రా పీస్ అని నీట్గా ఈ బాడీని పక్కన పెట్టేసుకుందాం. ఓకేనా? ఇప్పుడు మనం కింద ఫ్రిల్స్ పెట్టడం కోసం ఎక్స్ట్రా క్లాత్ని ఫ్రిల్స్గా కట్ చేసుకోవాలి కదా, దానికి నేను తీసుకుంటున్నాను చూడండి. ఇప్పుడు ఎక్స్ట్రా వచ్చిన పీస్ని కట్ చేసి సైడ్కి తీసేయాలి. ఇది తీసేయాలి. ఇది తీసేసి ఇట్లా ముందు ఆల్రెడీ ఒక పీస్ అయితే మనం తీసుకున్నాము. ఆ పీస్కి ఒక పీస్ కూడా యాడ్ చేసుకొని తీసుకుందాం. అది 3 meters 3 meters 3 meters extra ఉంటే మనకి బాగా బాగుంటుంది. ఇంకా కావాలి బాగా గుబురుగా కావాలంటే అది కూడా మనం ఎక్స్ట్రా పెట్టుకోవచ్చు. ఇప్పుడు స్కేల్ కరెక్ట్గా పెట్టుకొని స్ట్రైట్గా గీత తీసుకొని ఇక్కడ నుంచి 8.5కి, నాకు 8.5 తీసుకున్నాను కదా ఒక ఫ్రిల్ అయితే 8.5కి ఒక ఫ్రిల్ తీసుకున్నాను ఖర్చులతో కలుపుకొని ఇట్లా ఇలా తీసుకొని ఇలా స్ట్రైట్గా స్కేల్ పెట్టుకొని ఒక గీత అయితే తీసేయాలి. తీసేసి ఇప్పుడు మనం కట్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇది ఈ రెండు ఫ్రిల్స్ కోసం క్లాత్లు, ఈ రెండు కూడా. ఇది బాటమ్కి, ఇది బాటమ్కి వేసే క్లాత్ అనమాట. ఓకేనా? ఇది మన బాడీ దీనికి ఇదనమాట. ఈ నాలుగు ఈ పీసులు ఎలా అటాచ్ చేసుకొని ఎలా స్టిచ్ చేసుకోవాలనేది మనం వీటికైతే నేనేం లైనింగ్ యూజ్ చేయట్లేదు. ఓన్లీ ఈ ముక్కల్లో మనం జిగ్జాగ్ చేసుకొని ఫ్రిల్స్గా పెట్టుకోవాలి. ఇది కటింగ్ అయితే అయ్యింది. ఇప్పుడు ఇవన్నీ జాగ్రత్తగా ఒక దగ్గర పెట్టేసుకోవాలి.
ఇప్పుడు మనం బుట్ట చేయ పెట్టుకోవాలి ఫ్రాక్కి. ఆ బుట్ట చేయ కోసం ఈ క్లాత్ బుట్ట చేయకి ఇప్పుడైతే కట్ చేయండి, ఎందుకంటే ఇది లేజర్ క్లాత్ కదా, మనం కట్ చేసామనుకోండి సాగిపోయి అటు ఇటు ఇలా ఉంటుంది. స్టిచ్చింగ్ చేసేటప్పుడే నేను ఈ బుట్ట హ్యాండ్ ఎలా కట్ చేయాలని కూడా నేను మీకు వీడియోలో చూపిస్తాను, ఓకేనా? దానికి 3 మీటర్స్ లైనింగ్ అయితే తీసుకున్నాను. మొత్తం 4 మీటర్స్ లైనింగ్ తీసుకున్నాను. ఈ లైనింగ్ కూడా 2 భాగాలుగా డివైడ్ చేసి పెట్టేస్తాను. ఎందుకంటే 2 భాగాలుగా చేసుకుని నేనైతే ఏ పార్ట్కి ఆ పార్టే ఫ్రంట్ ఫ్రంట్ బ్యాక్ బ్యాక్ అయితే జాయిన్ చేస్తాను. ఎందుకంటే మనం ఎప్పుడైనా ఫ్యూచర్లో మనకి కూడా తీసుకొని మనం ఇంకా లూజ్ కావాలంటే మనం వేసుకోవడానికి యూజ్ అవుతుంది. దానికోసం అని చెప్పేసి నేను ఇవ్వండి లైనింగ్ అయితే డివైడ్ చేస్తాను. ఇది ఈ లైనింగ్ మెయిన్ క్లాత్లు, ఇది బుట్ట చేతి కోసం యూజ్ చేయడానికి. ఈ ఎక్స్ట్రా ఈ పీసులన్నీ ఏమైనా మనం ఫ్రిల్స్ మోడల్ ఏమైనా పెట్టాలన్నా లేకపోతే దేనికైనా యూజ్ చేసుకోవడం కోసం ఈ పీసులు. ఈ డ్రెస్ కటింగ్ అయితే అయిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్, కటింగ్ అయితే అయిపోయింది. స్టిచ్చింగ్ వీడియో నేను నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఈ కటింగ్ వీడియో వరకు ఇది చూడండి ఫ్రెండ్స్. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో క్లిక్ చేసేటప్పుడు బెల్ ఐకాన్ మీద క్లిక్ చేశారంటే నోటిఫికేషన్ ద్వారానే మా వీడియో మేము ఏదైతే ముందుగా పెడతామో అది మీకు ముందుగా వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. దీంట్లో చాలా టిప్స్ ఉన్నాయి, ఇందులో మీరైతే చూస్తే మీకే అర్థమైంది. చాలా ఈజీగా ఎలా అయితే ఫ్రిల్స్ బ్లౌజ్ మనం స్టిచ్ చేసుకోవచ్చు, కటింగ్ చేసుకోవచ్చు అనేది చూసారా ఎంతసేపట్లో కట్ చేసాను, అయిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.